పాశ్చాత్య దేశాలకు సంబంధించిన పలు విషయాలు తరచుగా మన వార్తల్లో చోటు దక్కించుకుంటూ ఉంటాయి. ఎంతో పెద్ద విషయం అయితే తప్పించి ఆఫ్రికా దేశాలకు చెందిన వార్తలు మన మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ కనిపించవు. అయితే ఇప్పుడు అంశం మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ గా మారింది. ఆఫ్రికా దేశాల్లో ఒకటైన ఉగాండాలోని మగాళ్లకు ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది. అనుమాన భూతం వారిని ఆవహించింది. దీంతో ఇప్పుడు ఆ దేశంలో విచిత్రమైన వాతావరణం నెలకొంది. చాలా కాలం పాటు అంతర్యుద్ధంతో సతమతమైన ఉగాండాలో ఇటీవల వెలుగు చూసిన ఉదంతం మిగిలిన పురుషుల్లో కొత్త అభద్రతా భావాన్ని తీసుకొచ్చింది. చివరకు మత గురువులు సైతం పెద్ద ఎత్తున రంగంలోకి దిగి పురుషుల్ని సముదాయిస్తున్నా కూడా వారు వినే పరిస్థితి కనిపించట్లేదు. తమ సంతానం తమకే పుట్టారా లేదా అన్న సందేహంతో డిఎన్ఏ పరీక్షలు ఇటీవల కాలంలో పెరిగిపోయాయి. దీనికి తగ్గట్లుగానే డిఎన్ఏ పరీక్షలకు వెళ్లిన పురుషుల్లో 98% పైగా వారి పిల్లలు వారికి పుట్టలేదన్న చేదు నిజం బయటికి రావడంతో మరింత మంది పురుషులు ఇప్పుడు కొత్త అభద్రతా భావానికి గురై వారు సైతం డిఎన్ఏ సెంటర్లకు క్యూ కడుతున్న పరిస్థితి నెలకొంది. చివరకు పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే ఆ దేశ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి స్పందిస్తూ మీరు స్ట్రాంగ్ అనుకుంటే తప్పించి డిఎన్ఏ పరీక్షల జోలికి వెళ్లకండని సూచన చేస్తూ ఉన్నారు. కొత్తగా తెర మీదకు వచ్చిన డిఎన్ఏ పరీక్షలతో కుటుంబాల్లో గొడవలు అంతకంతకు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఈ రచ్చ మొత్తం కూడా ఎలా మొదలైందన్న విషయంలోకి వెళితే ఉగాండా రాజధాని కంపాలాలోని ఒక సంపన్న విద్యావేత్తకు ముగ్గురు పిల్లలు. అయితే ముగ్గురులో ఒకరు తన కారణంగా పుట్టలేదన్న విషయాన్ని గుర్తించారు. కోర్టు కేసులో భాగంగా బయటకు వచ్చిన ఈ అంశం అక్కడి మీడియా పెద్ద ఎత్తున కవర్ చేసింది. దీంతో చాలా మందికి తమ సంతానం మీద కొత్త సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆఫ్రికా సాంప్రదాయం ప్రకారం మహిళ తన భర్తకు సంతానాన్ని కని ఇవ్వకపోతే విడాకులు ఇవ్వడం, లేదంటే ఆమెను ఇంటి నుంచి బయటకు పంపించేస్తూ ఉంటారు. చాలా కేసుల్లో పురుషుల్లో సంతాన సమస్యలున్నా కూడా శిక్ష మాత్రం మహిళలకు పడుతూ ఉండటంతో చాలా మంది మహిళలు ఇతరులతో కలిసి పిల్లల్ని కంటూ ఉన్నారు. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు పెద్ద ఎత్తున ఆ దేశంలో డిఎన్ఏ పరీక్షా కేంద్రాలకు వెళ్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. దీంతో ఉగాండా మొత్తం కూడా డిఎన్ఏ పరీక్షా కేంద్రాలు వెలిశాయి. చివరకు క్యాబ్లలోనూ దీనికి సంబంధించిన ప్రకటనలతో నిండిపోతూ ఉన్నాయి. పట్టణాల్లోని పురుషులు ఇప్పుడు డిఎన్ఏ పరీక్షలకు వెళ్లడం, వీటి ఖర్చు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లోని వారు తమ మత గురువులు, పాస్టర్ల వద్దకు వెళ్లి సలహాలు కోరుతూ ఉన్నారు. దీంతో వారు ఈ ఇష్యూకు ఒక పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తమ వద్దకు వచ్చే వారికి పిల్లలు ఎలా పుట్టినా కూడా వారు మీ ఇంటికి చెందిన వారే. ఇదే సంప్రదాయం ఒకప్పుడు కుటుంబాలను నిలిపింది. దాన్ని ఫాలో కావాలంటూ వారు నచ్చజెప్తూ ఉన్నారు. ఆ దేశంలోని చర్చిలు సైతం డిఎన్ఏ పరీక్షల కోసం మనసు పెట్టొద్దని చెప్తూ ఉన్నాయి. కానీ వారి మాటల్ని చాలా మంది పట్టించుకోకుండా పరీక్షలకు వెళ్తూ ఉన్నారు అని అక్కడి మీడియా రిపోర్ట్లు చెప్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి పగోడికి కూడా రాకూడదు సుమి.